దేవునికి మహిమ. మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారములు, శుభములు, దేవుని యొక్క ఆశీస్సులు. మిత్రులారా, మరి ముఖ్యంగా ఈరోజు మచిలీపట్నం క్రైస్తవ సార్వత్రిక సంఘం, క్రైస్తవ సంఘాలు మచిలీపట్నం టౌను నియోజకవర్గంలో ఉన్న పాస్టర్లు, క్రైస్తవులు, ఇవాంజలిస్టులు, ప్రవక్తలు, సువార్త గాయకులు, అన్ని డినామినేషన్లు ఉన్నటువంటి క్రైస్తవులకి నా హృదయపూర్వకంగా నమస్కారాలు, శుభములు, దేవుని యొక్క ఆశీస్సులు, శాంతి కలుగును గాక, సమాధానం కలుగును గాక. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. ఈ భూమి మీద మనకు సమాధానం లేకపోతే పరలోక రాజ్యంలో మనకి దేవుడు పరలోక రాజ్యంలో చేర్చుకోడు. ఎందుకంటే సమాధానం ఉన్నవారిదే పరలోక రాజ్యం, చిన్నపిల్లల వంటి వారిదే పరలోక రాజ్యం. కాబట్టి మరి ముఖ్యంగా పాస్టర్లు క్రైస్తవులతోనే ఈరోజు నేను మాట్లాడుతున్నాను. నిన్న ఒక వీడియో చేసి పెట్టాను. పాస్టర్లు కానీ పా క్రైస్తవులు కానీ మీరు ఎవరు కూడా నా యొక్క వీడియోలు వినరు, నేను వాట్సాప్లు పెట్టినా కానీ చూడరు, ఇష్టం ఉండదు, నిర్హేతుకంగా నన్ను ద్వేషిస్తూ ఉంటారు. ఎందుకంటే మీరు సంఘాలు, సంఘ సిద్ధాంతాలు ఆ డినామినేషన్లో లో అలా ఉండిపోయారు. ఒక ఉద్యోగస్తుల్లాగా, ఒక వ్యాపారస్తుల్లాగా క్రైస్తవ సమాజాన్ని, దేవుని యొక్క ఆలయాన్ని వ్యాపారపు స్థలంగా, దొంగల గృహంగా మార్చేశారు. నేను అందరిని అంటలా, ప్రతి సంఘంలో, ప్రతి డినామినేషన్లో మంచోళ్ళు చెడ్డోళ్ళు ఉన్నారు, గురుగులు గోధుమలు ఉన్నట్టు అబద్ధ బోధకులు ఉన్నారు, నిజమైన దేవుని యొక్క సేవకులు అపోస్తులు కూడా ఉన్నారు. కాబట్టి ఎవరు అబద్ధ బోధకులు, ఎవరు అపోస్తులు పరిశీలన చేసుకుందాం. నిన్న బీజేపీ పార్టీలో చేరనున్న పెయ్యల జాన్సన్ అని చెప్పి పెట్టాను. ఎవరు కామెంట్ పెట్టడం కానీ, ఫోన్ చేయటం కానీ, అభిప్రాయం తెలియజేయటం కానీ ఉండదు. ఎందుకనంటే చర్చిలో పాస్టర్లు కూడా సమాజంలో ఏం జరుగుతుంది, రాజకీయ వ్యవస్థలో ఏం జరుగుతుంది, మనం భారతదేశంలో ఉన్నాం, అనేకమైన కులాలు, అనేకమైన మతాలు, సంస్కృతులు, సాంప్రదాయాల మధ్యలో మనం బతుకుతున్నాం. మత ఉన్మాదం పెరిగింది, కుల ఉన్మాదం పెరిగింది, మోగదాళ్ళు, అంతర్యుద్ధాలు జరుగుతున్నాయి. ఈ రాజకీయ నాయకులు కులం పేరుతో, మతం పేరుతో జనులు విభజించి కలిసి ఉండకుండా హిందూ, క్రిస్టియన్, ముస్లింని విడగొట్టి ఓటు బ్యాంక్ రాజకీయాలు చేస్తున్నారన్న సంగతి ప్రతి పాస్టర్ తెలుసు, ప్రతి క్రైస్తవుడికి తెలుసు. అయినప్పటికి కూడా పాస్టర్లు చాలామంది ఆర్ఎస్ఎస్ పాస్టర్లు ఉన్నారు, బీజేపీ పాస్టర్లు ఉన్నారు. వాళ్ళ ఆస్తులు కాపాడుకోవడం కోసం, ఎఫ్సిఆర్ఏ ఫండ్స్ కోసం, పదవుల కోసం బీజేపీ ఆర్ఎస్ఎస్లో జాయిన్ అయినటువంటి పాస్టర్లు కూడా ఉన్నారు. వాళ్ళకి ఫండ్స్ ఇచ్చేవాళ్ళు కూడా ఉన్నారు. అయినా కానీ నేను మిమ్మల్ని ఆ విషయంలో తప్పు పడతలేదు. ఎందుకనంటే రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు కూడా భారతదేశాన్ని ఈవీఎంల ద్వారా దొంగచాటుగా మోసం చేసి, ఈవీఎంల ద్వారా ఓట్లు చోరీ చేసి నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చేసాడు. నేను గతంలో నరేంద్ర మోడీ గారిని తిట్టేవాడిని, ఇక తిట్టదలుచుకోలేదు, తిట్టను. దేవుడు ఆయనకి అనుమతించాడు. ఇక రాకడ దగ్గర పడిపోయింది. రాకడ సూచనలు కూడా ఇది ప్రకటన గ్రంథంలో కూడా మరి సామ్రాజ్యాల గురించి ఉంది. మరి ఇప్పటి వరకు కూడా సృష్టి ఆరంభం నుండి చూసుకుంటే నాలుగు సామ్రాజ్యాలు బా ప్ర ప్రపంచాన్ని పరిపాలించినాయి. మేజా పర్షియా సామ్రాజ్యం, గ్రీకు సామ్రాజ్యం, రోమా సామ్రాజ్యం, ప్రజాస్వామ్యం. ఇప్పుడు మనం ఇంకా నెక్స్ట్ ఇంకొక సామ్రాజ్యం ఒకటి ఉంది, అంత్య అబద్ధ క్రీస్తు వన్ వరల్డ్ గవర్నమెంట్ సామ్రాజ్యం ఉంది. అక్కడితో ఎండ్ అయిపోద్ది అన్న సంగతి పాస్టర్లకు తెలుసు. ఈ విధంగా చూసుకుంటే మోడీ గారు నేనే దేవుణ్ణి అంటున్నాడు. హిందూ మతం, క్రిస్టియన్ మతం, ముస్లిం మతం వీళ్ళకి మొత్తం వీళ్ళు మాత్రం గొడవలు పెడుతున్నాడు. ఎందుకంటే ఈ మత అల్లర్లో కుల ఉన్మాదం అరికట్టాలంటే వన్ వరల్డ్ గవర్నమెంట్లో భాగంగా ఒకే దేశం, ఒకే మతం, ఒకే కులం, వన్ కరెన్ ఒకే కరెన్సీ, ఒకే యూనియన్గా డిక్టేటర్గా ఈ దేశం అంతా కూడా అధ్యక్ష పరిపాలన అనమాట. ప్రధానమంత్రికే పూర్తి అధికారాలు ఉండేట్లుగా అప్పటికే ప్ర ప్రజాస్వామ్యంలో ప్రాంతీయ పార్టీలకు అధికారాలు అని చేశారు. ఈ కనుమరుగైపోయినాయి. రాష్ట్రపతికి అధికారం లేదు, గవర్నర్లకి అధికారం లేదు. ఈ అధికారులు అందరూ కూడా మోడీ గారికి బంట్రోతులకు పనిచేస్తున్నారు. ఈడీ అధికారులు, సిబిఐ అధికారులు మోడీ గారికి బంట్రోతులు పనిచేస్తున్నారు. ఈడీ అధికారులు సిబిఐ అధికారుల చేత రాష్ట్ర ముఖ్యమంత్రుల మీద, ఎంపీల మీద దాడి చేపించి బెదిరించి బీజేపీలో జాయిన్ చేసుకొని ప్రభుత్వాలు పడగొట్టి ఈ దేశమంతా కూడా ఆర్ఎస్ఎస్ బీజేపీ చేతిలోకి తీసేసుకున్నారు. ఇక ఎవరు కూడా కంట్రోల్ చేయలేరు. Military, police department, revenue department, అన్ని డిపార్ట్మెంట్లో కూడా మోడీ గారు పర్సనల్ సైన్యం అన్నట్టు మోడీ ఆర్మీ పనిచేస్తుంది. ఇక పార్లమెంటు, లోక్సభ, రాజ్యసభ, అసెంబ్లీలో, శాసనసభలో ఈ గవర్నర్లు, రాష్ట్రపతి వీళ్ళెవరు కూడా వీళ్ళెవరికి అధికారం లేదు. అధికారం లేకుండా మొత్తం అధికారం అంతా కూడా మోడీ గారి చేతిలో పెట్టుకున్నారు. మిత్రులారా, పాస్టర్లారా, క్రైస్తవులారా, నిన్న నేను బీజేపీ పార్టీలో జాయిన్ అవుతాను పెట్టాను. మరి నన్ను చేర్చుకుంటారో లేదో తెలియదు. సాధారణంగా చేర్చుకోరు, ఎందుకంటే నేను కులాలకు, మతాలకు, పార్టీలకు అతీతంగా మాట్లాడతాను. నా యొక్క మెసేజ్లు కాంగ్రెసు, బీజేపీ ఈ ప్రాంతీయ పార్టీలు ఎవరికి కూడా ఇష్టం ఉండదు. ఎందుకంటే ప్రజాస్వామ్యబద్ధంగా మరి డాక్టర్ కే పాల్ గారు, ఓఫీర్ గారు వీళ్ళిద్దరూ కూడా బైబిల్ వాక్య ప్రకారంగా భారత రాజ్యాంగబద్ధంగా మాత్రమే వీళ్ళు రాజకీయాల్లో కానీ స్వార్థ పరిచర్యలో కానీ చాలా నమ్మకంగా దేవుని యొక్క చిత్త ప్రకారంగా సేవ చేసే దేవుని యొక్క సేవకులు, పరిచారకులు, దేవుని యొక్క అధిపతిగా, దేవుని రాజకుమారులుగా, దేవుడు పంపిన ప్రవక్తలుగా వీళ్ళు చాలా అద్భుతంగా ఈ దేశంలో సేవ చేస్తూ ఉన్నారు. రాజకీయాల్లో చూసుకుంటే ప్రపంచ రాజకీయాల్లో వీళ్ళిద్దరూ కూడా ప్రముఖ పాత్ర వహిస్తున్నారు. ఇక రాబోయే రోజుల్లో క్రైస్తవులారా, పాస్టర్లారా, మీరందరూ కూడా ఒక వేదిక మీదకి రాకపోతే ఈ మోడీ గారు, కాంగ్రెస్ కానివ్వండి, ఈ ప్రాంతీయ పార్టీలు అందరూ కూడా ముఖ్యమంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ కూడా క్రైస్తవుల మీద దాడి చేయటానికి సిద్ధంగా ఉన్నారు. అక్రమ మత మార్పిళ్ళు చేస్తున్నారని విజయసాయి రెడ్డి గారు నిన్న ఒక వీడియోలో మాట్లాడితే ప్రొఫెసరు రమేష్ గారు ప్రొఫెసర్ రమేష్ గారు వీడియో చేసి మాట్లాడారు. ఈ భారతదేశంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా యేసు ప్రభువుకి, బైబుల్కి, క్రైస్తవులకు మాత్రమే శత్రువులు తప్ప ఈ నాస్తికులు, హైందవులు, ముస్లింలు, బుద్ధిస్టులు, అంబేద్కరిస్టులు, జైనులు, సిక్కులు, మానవతావాదులు అందరూ కూడా క్రీస్తుకు విరోధులుగా ఈరోజు పనిచేస్తున్నారు. ప్రాంతీయ పార్టీలు, జాతీయ పార్టీలు అన్నీ కూడా సిండికేట్ అయిపోయినాయి. అందరూ కూడా బీజేపీనే, ఆయనకి ప్రతిపక్షం లేదు. మోడీ గారికి ప్రతిపక్షం అనేది లేదు.
పార్లమెంట్లో కానీ, ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో కానీ, డిపార్ట్మెంట్లు కానీ ఎక్కడ ఆయన్ని ప్రశ్నించే దమ్ము ధైర్యం ఎవరికి లేదు. సుప్రీంకోర్టులు, హైకోర్టులు, మానవ హక్కుల సంఘాలు, చివరికి ఐక్యరాజ్య సమితి కానీ అంతర్జాతీయ క్రిమినల్ కోర్టు కానీ ఏం చేయలేవు. ఎందుకంటే నిన్న పుతిన్ గారు, రష్యా అధ్యక్షుడు పుతిన్ గారు రావడం జరిగిందంట. మరి రాహుల్ గాంధీ గారిని కానీ ప్రతిపక్ష నాయకుడు, మరి జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే గారిని కూడా పిలవలే. ఇప్పుడు ప్రపంచంలో అన్ని దేశాలు తిరిగాడు, అన్ని దేశాల్లో కూడా ఒక మంచి పేరు తెచ్చుకున్నాడు మోడీ గారు. ఈ భారతదేశంలో కులోన్మాదంతో, మతోన్మాదంతో, పేదరికంతో, అనేకమైన స్కాములతో ఈ భారతదేశం పేదరికంలో మగ్గిపోతూ ఉంది. ఈ దేశం నేపాల్ లాగానో, శ్రీలంక లాగానో, సిరియా లాగానో అన్ని విధాలు కూడా వెనకబడిపోయింది. సిరియాలో అంతర్యుద్ధం జరిగినట్లు, నేపాల్లో జరిగినట్లు ఈ భారతదేశంలో కూడా ఎప్పుడు జరుగుద్దో అనేటువంటి ఆందోళన అనేది ఉండేది. కానీ ఇప్పుడు అది లేదు. ప్రజలు కూడా ఏకీభవించారు. హైందువులందరూ కూడా ఒకటైపోయారు, కులంగా కులాలుగా విడిపోయారు. మేము పెద్ద కులం అని, చిన్న కులాలని ఈ విధంగా కొట్టుకి లేకపోయినా కులానికి మేము తక్కువ వాళ్ళం కాదని చెప్పి ప్రతి కులంలో, ప్రతి మతంలో కూడా ఈ సైకోలు, ఈ దుష్టులు, దుర్మార్గులు, అన్యాయస్తులు, అక్రమకారులు, మోసగాళ్ళు, దుండగులు, ముష్కరులు, అక్రమకారులు, మోసగాళ్ళు, దేశద్రోహులు బాగా పెరిగిపోయారు. క్రైస్తవుల్లో, ముస్లింలు, హైందువుల్లో కూడా ఉన్నారు. అన్ని కులాలు ఉన్నారు. బ్రాహ్మణుల దగ్గర నుంచి మంచి చెడు అన్ని కులాలు ఉన్నారు. ఇక ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వస్తే ఈ మాలల్లో అనేకమైనటువంటి పార్టీలు పెట్టుకున్నారు, అనేకమైన పార్టీలు ఉన్నారు. ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళలో, బీజేపీలో ఉన్నారు. మాదిగలో అదే పరిస్థితి. మాలలో యాభై తొమ్మిది కులాలు ఉన్నాయి. కేవలం మాలలో మాదిగలు తప్ప మాదిగలు కూడా చాలా కులాలు ఉన్నాయి. వీళ్ళు నేను పెద్ద కులం అంటే నేను పెద్ద కులం అని మనువాదం అనేది ఇక్కడ ప్రతి ఒక్కరు ఎవడైతే డబ్బు గలడో వాడు పెద్ద కులం. రెండే రెండు కులాలు, ఒకటేమో ఒకే ఒకే ఒక కులం మానవ కులం. ఇక కులాలు కావాలనుకుంటే రెండు రెండే రెండు కులాలు, ఆడవాళ్ళు ఒక కులం, మగవాళ్ళు. ఎందుకంటే వాళ్ళ యొక్క జీవన విధానం, వాళ్ళ యొక్క పద్ధతి వేరు. వాళ్ళు స్త్రీలు పురుషులు తేడా కనపడుతుంది కాబట్టి ఏమైనా కులం ఉందంటే ఆడవాళ్ళతో కులం, మగవాళ్ళతో కులం అనుకోవచ్చు. మా అంతా మనుషులందరూ మానవ కులం. ఈ విధంగా చూసుకుంటే డబ్బు ఉండేవాడిదో కులం, డబ్బు లేనివాడిదో కులం. అగ్రవర్ణాలు ఉన్నటువంటి బ్రాహ్మణ, వైశ్య, క్షత్రియ, శూద్ర కులాల్లో రెండు వేల ఆరు వందల కులాల్లో ఐలారా దొల్లారా సంఘాల్లో చెప్పండి, పాస్టర్లారా చెప్పండి, ఇదంతా కూడా వినండి, దయచేసి వినండి. నాకు నేను చదువుకుంటే వచ్చిన జ్ఞానం కాదు, నాకు దేవుడు దేవుడిచ్చిన జ్ఞానం. పన్నెండు మంది శిష్యుల్లో ఎవరికి ఎవరో చదువుకోలేదు కాదు, విద్య లేని పామరులు, వాళ్ళు ప్రపంచాన్ని సువార్త ప్రకటించాలి. అట్లాగే పరిశుద్ధాత్మ దేవుడు నన్ను ఏర్పాటు చేసుకుని చెబుతున్నాడు. మీరు ఎన్నరో మచిలీపట్నంలో పాస్టర్లు కానీ మీరు ఎవరో నా నాకు వీడియోలు వినరు. నా వీడియోలు అనేది టీడీపీ, జనసేన, వైసీపీలో ఉన్నటువంటి నాయకులు, రౌడీలు, గుండాలు వింటారు. మీరు వినరు. మీరు అందరూ కూడా ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా క్రైస్తవులు. మీరందరూ ప్రతి ఒక్కరు యేసు ప్రభులాగా, ఒక బిషప్ లాగా, రెవరెండు పోపులాగా, మీరే శాస్త్రులు పరిచయలాగా మీరు ఆ యొక్క చట్టంలో వాళ్ళు ఉండిపోయారు. మీరు శాస్త్రుల్లాగా, పరిచయలాగా ఆరాధనలు కోరుకుంటూ నేను పాస్టర్ని, నేను నేనే రాజుని అంటే మీకు గొడుగు పట్టుకునే దోవలు అటు ఒక నలుగురు ఇటు ఒక నలుగురు బౌన్సర్సు. మీరు మీటింగులు పెట్టుకుంటే వంద మంది ఉండరు, డ్రోన్ కెమెరాలు పెడతారు, వాల్ పోస్టులు వేస్తారు, పేర్లు పెద్ద పెద్ద పేర్లు, గూగుల్ పేలు, ఫోన్ పేలు వేసుకుంటారు. పేద పాస్టర్లను పట్టించుకోరు. పాపం వాళ్ళేమో ఏదో పది మంది ఇరవై మందితో సంఘం పెట్టుకుంటే వాళ్ళ మీద దాడి చేస్తారు ఈ ఆర్ఎస్ఎస్, బీజేపీ, విశ్వ హిందూ పరిషత్ వీళ్ళు. ఈ Congress party, B J P, T D P, Janasena, Y C P వీళ్ళందరూ కూడా ఏంటంటే క్రైస్తవుల్ని ఏ విధంగా అయినా సరే వీళ్ళని చంపేయాలంతే. క్రైస్తవులను చంపేస్తేనే వీళ్ళకి ప్రశాంతంగా ఉంటుంది. ఎందుకంటే అక్రమ మత మార్పులు చేస్తున్నారు, సర్వే చేయండి, ఇరవై సంవత్సరాల నుంచి సర్వే చేయండి అని చెప్పి విజయసాయి రెడ్డి అంటున్నాడు. విజయసాయి రెడ్డి ఏంటి అన్నోళ్ళు ఎవరు? పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, ఒక జగన్మోహన్ రెడ్డి గారిని అని అనలేదులే. ఆయన ఏంటంటే ముందు నుయ్యి వెనకాల గొయ్యి, చేసుకున్న దానికి చేసుకున్న పాపానికి కర్మ అనుభవిస్తా ఉన్నాడు. ఎప్పుడైతే రెండు వేల పంతొమ్మిదిలో ఈవీఎంలో ట్యాంపరింగ్కి సహకరించి, మోడీకి సహకరించి ఆ ఈవీఎంల ద్వారా నన్ను ముఖ్యమంత్రిని చేయనని అక్కడ మోడీ గారితో చేతులు కలిపి వచ్చాడు. అక్కడ నుంచి రెండు వేల పద్నాలుగు నుంచి పతనం స్టార్ట్ అయింది. మరి దానికి తగ్గ పనిష్మెంటు జగన్మోహన్ రెడ్డి గారికి దేవుడు వేసాడు. ఆయన ప్రార్థన చేసినా ఏం చేసినా మరి రెండు వేల పంతొమ్మిదిలో విజయసాయి రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు పాస్టర్లారేనండి, జగన్మోహన్ రెడ్డి గారికి గర్వపసి ఇప్పించారు. ఆ వీడియోలు తీశారు, నాకు పాత ఫేస్బుక్ తీశారు, యూట్యూబ్లో కూడా చాలా వీడియోలు తీసేశారు.
గర్భాబసి తీసుకున్నాడు. గర్భాబసి తీసుకుంటేనే ముఖ్యమంత్రిగా నీకు అవకాశం ఇస్తామని చెప్పి ఈవీఎంల ద్వారా ముఖ్యమంత్రిగా చేసిన నరేంద్ర మోడీ గారు, ఆయనతో పాటు ఆర్ఎస్ఎస్ మొట్టమొదటిగా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఆర్ఎస్ఎస్ ప్రతినిధి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి విజయసాయి రెడ్డి గారు. నేను చూసా పాస్టర్లారా, క్రైస్తవులారా చూసా, జగన్మోహన్ రెడ్డి గారు గర్భాబసి తీసుకున్నాడు. దేవుడు చూస్తూ ఊరుకుంటాడా? నువ్వు సీఎం అవటం కోసం క్రైస్తవ సమాజాన్ని ఈ విధంగా నరేంద్ర మోడీకి, ఆర్ఎస్ఎస్ మత ఉన్మాదులకి ఆనాడే తాకట్టు పెట్టేసేసారు. ఇంకా పవర్ ఏముంటుందండి జగన్మోహన్ రెడ్డి గారు మీకు? ఆ రోజుల్లో మేము ఎంతోమంది ఖండించాం, వీడియోలు పెట్టాం, ఎవరు స్పందన లేదు. ఎందుకంటే మీరు కుల పార్టీలు, కుటుంబ పార్టీలు, మీకు అలా వారసత్వం వచ్చేసినాయి. ఒకవైపు డాక్టర్ కేఏ పాల్ గారు, ఓఫీర్ గారు రాజకీయంగా ఆధ్యాత్మికంగా ప్రజల్ని ఆధ్యాత్మికంగా ప్రభావితం చేస్తూ అహింసా సిద్ధాంతంతో గాంధీ గారు, సెక్యులరు సిద్ధాంతంతో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, వీళ్ళిద్దరూ కూడా ఈ భారతదేశానికి రెండు కళ్ళు లాంటి వాళ్ళు, ఆత్మ గుండెకాయ లాంటి గాంధీ గారు, అంబేద్కర్ గారు, వీళ్ళిద్దరిని కూడా అటు ఆర్ఎస్ఎస్ వాళ్ళు, ఇవి అంబేద్కరిస్టులు అందరూ కూడా ఒకళ్ళనొకళ్ళు దూషించడం. అంబేద్కర్ గారిని విగ్రహాలు కూల్చే బ్యాచ్ కొంతమంది ఉంటారు ఆర్ఎస్ఎస్. అంబేద్కర్ గారు, ఈ మహాత్మా గాంధీ గారు, వీళ్ళిద్దరంటే పడదు బీజేపీకి, ఆర్ఎస్ఎస్కి, ఈ మతోన్మాదులకి, కులోన్మాదులకి. ఎందుకంటే మత సామరస్యత అంటే ఇష్టం లేదు. అహింస, హింసాత్మక కాకుండా అహింస సిద్ధాంతాన్ని, శాంతిని మా బైబిల్ నుంచి సేకరించినటువంటి క్రీస్తు పోలినటువంటి స్వభావంతో మహాత్మా గాంధీ గారు ఈ రోజుకి కూడా నా ఫోటో నా యొక్క ఫేస్బుక్ స్టేటస్లో ఆ యొక్క ప్రొఫైల్లో మహాత్మా గాంధీ గారి ఫోటో ఉంటుంది. నేను పెట్టుకోవచ్చు, అంబేద్కర్ గారి ఫోటో కూడా పెట్టుకోవచ్చు. కానీ ఏంటంటే అంబేద్కర్ గారికి నూట ఇరవై అడుగుల విగ్రహాలు, దేశమంతా విగ్రహాలు పెట్టి పూజలు చేసి, పాలాభిషేకాలు చేసి, దేవుడు గుడి కట్టేసి అందరూ బుద్ధిజం తీసుకుందామని, దేవుడు లేడని నాస్తికులుగా ఈరోజు క్రైస్తవుల్ని, ముస్లింలు, హైందువులు కూడా ఎక్కువగా నాస్తికులుగా తయారు చేయించేది ఈ బీజేపీ, కాంగ్రెస్ ప్రాంతీయ పార్టీలే. వీళ్ళంతా సిండికేట్ అయిపోయారు. చూడండి, రేవంత్ రెడ్డి గారు నిన్న ఒక వారం రోజుల క్రితం చూసుకుంటే పోచమ్మ, ఎవరో దేవుళ్ళ పేరు చెప్పి వాళ్ళు కళ్ళు తాగుతారని ఈ విధంగా మాట్లాడాడు. ఆయన ఆర్ఎస్ఎస్ మళ్ళీ. ఎందుకంటే మోడీ గారు చెబుతాడు, మోడీ గారు ఏం చెబుతాడంటే మీరు క్రైస్తవులు ముస్లింలకి హిందువులకి గొడవలు పెట్టండి, మీరందరూ కూడా బీజేపీలో జాయిన్ అయిపోండి, ఇక ఆంధ్రప్రదేశ్లో టీడీపీ ఉండటానికి వీల్లేదు, జనసేన వైసీపీ ఉండటానికి లేదు, మొత్తం అందరూ కూడా మీరు బీజేపీలో జాయిన్ అయిపోండి, మీరు పనికిరారు, మీరందరూ కూడా ఆర్థిక ఉగ్రవాదులు, మీరు ఏమైనా మాట్లాడారంటే మిమ్మల్ని లోనేస్తా అని చెప్పి పవన్ కళ్యాణ్ని, జగన్మోహన్ రెడ్డిని, ఈ చంద్రబాబు నాయుడిని బెదిరించేప్పటికి వీళ్ళు బెదిరిపోయి అయ్యా మీరు ఎట్ట చెబితే అట్టే చేస్తామని చెప్పి అంటున్నారు. క్రైస్తవులారా వినండి, రాసి పెట్టుకోండి. నువ్వు టీడీపీకి ఓటేసినా, జనసేనకి వేసినా, వైసీపీకి వేసినా నువ్వు బీజేపీకి వేసినట్టే. అలాంటప్పుడు ఎందుకు వీళ్ళకి ఓట్లు వేయటం దేనికి, వీళ్ళు వెళ్ళి ఈ క్రైస్తవుల మీద దాడులు చేయించడం దేనికి, సర్వేలు చేయించాలంట, క్రైస్తవులు మత మార్పులు చేస్తున్నారంట, వీళ్ళకి సెకండ్ సిటిజన్షిప్ ఇవ్వాలంట, ఈ క్రైస్తవులు ఉగ్రవాదులు, గ్యాంగ్స్టర్లు, వీళ్ళ మీద పో పీడీ యాక్ట్ మీద కేసులు కట్టాలి, సెకండ్ సిటిజన్షిప్ ఇవ్వాలి, ఇట్లా అరవై లక్షల మంది యూదుల్ని విషవాయులు పెట్టి చంపినట్టు వీళ్ళు చంపేయాలి. ఎంత జరిగినా మరి ఈ జగన్ మాట్లాడు, చంద్రబాబు మాట్లాడు, పవన్ కళ్యాణ్ మాట్లాడు. పవన్ కళ్యాణ్ ఏమో చర్చిలు సర్వే పెట్టండి, పర్మిషన్ లేని చర్చిలు కూల్చేయండి, సనాతన ధర్మం, హిందూ దేశం, ఈ క్రైస్తవులు ఉండటానికి లేదు, ముస్లిం ఉండటానికి లేదు, ఇళ్లలో ప్రార్థన చేసుకుంటానికి లేదు, సువార్త ప్రకటించడానికి లేదు, కరపత్ర పంచడానికి లేదు, మా గ్రామాలు రాకూడదు, మీ చర్చిలు మొత్తం కూల్చేయాలి, అందరూ కూడా రాముడు రామ్ భజన చేయాలి, రాముడిని నమ్ముకోవాలి, ఒకే దేవుడిని నమ్ముకోవాలి అని చెప్పి మా హిందూ మతాన్ని సంస్కరించిన కాపాడటానికి, హిందూ గుళ్ళు కాపాడటానికి పుట్టిన యుగ పురుషుడు దేవుడు, కొత్త దేవుడు మోడీ గారు అంటున్నాడు. మరి అయినా మోడీ గారు హిందూ కాదు, ముస్లిం కాదు, క్రిస్టియన్ కాదు. హిందూ మతం అన్నా, క్రైస్తవ మతం అన్నా, ముస్లిం మతం అని కానీ పడదు, దేవుళ్ళు అంటే ఆయన పడదు. ఇంకా కొద్ది గొప్ప చెప్పాలంటే నాస్తికులైనా ఆయన ఇష్టపడతాడు, క్రైస్తవులన్నా ఇష్టం ఉండదు, ముస్లింలన్నా ఇష్టం ఉండదు, ఎవరన్నా ఇష్టం ఉండదు. ఎందుకంటే నేనే దేవుడిని అంటున్నాడు. కాబట్టి ఆయన్నే దేవుడిగా ఆరాధించడానికి అందరూ సిద్ధపడిపోయారు. ఇప్పుడు ఆయన ఈవీఎంల గురించి ఏం మాట్లాడలేరు, మణిపూర్ గురించి ఏం మాట్లాడలేరు, గోద్రా అల్లర్ల గురించి మాట్లాడలేరు, పుల్వామా ఉగ్రదాడి గురించి మాట్లాడలేరు, పహల్గామా ఉగ్రదాడి గురించి మాట్లాడలేరు, భారత రాజ్యాంగాన్ని మార్చేస్తాం, సెక్యులరిజం సోషలిజం తీసేస్తాం అంటే ఎవరు మాట్లాడలేరు, నోట్లు మార్పిడి గురించి మాట్లాడలేరు, ఈ కరోనా వ్యాక్సిన్ కుంభకోణాల గురించి మాట్లాడలేరు. అన్నీ కుంభకోణాలే కదా. ల్యాండ్ టైటిల్ యాక్ట్ గురించి మాట్లాడలేరు. మొత్తం మోడీకి మోడీ గారు అదానికి ఈ ఎయిర్పోర్ట్లు, భూములు, రైతులు భూములు, వాడరేవులు, జాతీయ రహదారులు మొత్తం కూడా మోడీ గారి చేతులకి, అదానీ గారి చేతులకి వెళ్ళిపోయింది. ఈ దేశం అదానీ దేశం అంటారు కానీ భారతదేశం అనరు. ఈ దేశం మోడీ దేశం అంటారు కానీ భారతదేశం అనరు. ఈ భారతీయులు కాదు, ఈ దేశం అంతా కూడా సనాతనులు, హిందువులే. క్రైస్తవులు ముస్లింలు దేశం కాదు ఇది, హిందూ దేశం, హిందువులే ఉండాలి. క్రైస్తవులు ముస్లింలు ఈ దేశాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోవాలి. ముస్లింలేమో మక్కా వెళ్ళిపోవాలి, క్రైస్తవులు అమెరికా వెళ్ళిపోవాలి. ఇది వీళ్ళ ఎజెండా. కాబట్టి మిత్రులారా, నేను చెప్పేది ఏంటంటే, పాస్టర్లారా, క్రైస్తవులారా, మీకు చెప్పేది ఏంటంటే మన అందరం కూడా బీజేపీలో జాయిన్ అయిపోదాం. నేనేదో అన్నానులే నేను నా నామినేషన్ వేస్తానని, ఏమంటే వేస్తాను, మీరందరూ క్రైస్తవులు మీరు ఓట్లు వేస్తే గెలిచేస్తా, అందుట్లో డౌట్ లేదు. అందుట్లో ఈవీఎం.